సుందర నగరు ఊర్లోకి ఊరు ఉన్నది, ఆదివాసీ, పక్కా ఆదివాసీ ఊరు. ఆ ఆదివాసీ ఊర్లోకి పోవాలన్నా రావాలన్నా ఒకటే రోడ్డు ఉంది. ఎండాకాలం అయితే మాకేం ఇబ్బంది ఉండదు, ఎటో ఒక పక్క నుంచో అటో ఇటో పోవటానికి రావటానికి ఉంటుంది. కానీ వర్షాకాలం కాబట్టి ఇట్లాంటి ఇబ్బంది తలెత్తుతుంది. 2 నెలల నుంచోని బయటికి రావాలన్నా ఇబ్బంది అవుతూ ఉంది, ఊళ్ళో బయటికి పోవాలన్నా ఇంట్లో పోవాలన్నా ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా పిల్లలు ఆడ స్కూలు లేదు, కనీసం 10-15 మంది పిల్లలు భూపత్రపేట రావాలి. ఈ వర్షాలు రావడం వల్ల మొత్తం రోడ్డు మొత్తం కూడా ఇసుక ట్రాక్టర్లు, ఇందిరమ్మ ఇసుక ట్రాక్టర్లు తిరగడం వల్ల మనిషి కూడా నడిచేటటువంటి పరిస్థితి లేకుండా పిల్లలు కూడా బడికి రానటువంటి పరిస్థితిలో ఉన్నది. అంటే పిల్లల చదువు పోయింది. ఊళ్ళో ఎవరికన్నా ఏదైనా ఇబ్బంది అయితే మాత్రం జోలెతోని మోసుకొచ్చేటటువంటి పరిస్థితి గమనించి గత 2 నెలల క్రితం ఎంపీఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఎంపీఓ గారు రెండు రోజులలో పరిష్కారం చేస్తారని చెప్పారు. 2 రోజులు కాదు, 2 నెలలు అయింది, పరిష్కారం కాలేదు. సెక్రటరీ గారు అవినీతి సెక్రటరీ, జానంపేట గ్రామ పంచాయతీ సెక్రటరీ అవినీతి. అవినీతి సెక్రటరీకి ఈ సమస్యల మీద కానీ గిరిజన పట్ల, గిరిజన గ్రామాల పట్ల అసలు పట్టింపు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పని పరిస్థితిలో మొన్న ఒక రోజు వచ్చేసి ఎంఆర్ఓ గారికి దరఖాస్తు ఇచ్చినాం. ఎలక్షన్ కోడ్ వచ్చింది, ధర్నా చేయొద్దంటే సర్లే అని చెప్పేసి ఎంఆర్ఓ గారికి దరఖాస్తు ఇచ్చినాం, పరిష్కారం కాలే. అదేవిధంగా సిఐ గారికి, పోలీస్ సిఐ గారికి కూడా చెప్పాం, 2-3 రోజుల పరిష్కారం చేస్తానన్నారు, పరిష్కారం కాలే. ఏ దిక్కు లేనటువంటి పరిస్థితిలో 2 నెలల నుంచోని ఒక రోజైతే గర్భిణీ స్త్రీ తీసుకురావటానికి దాని నుంచోని జోలెగట్టి, మంచాల నుంచోని జోలెగట్టి తీసుకొచ్చినటువంటి పరిస్థితి పత్రికల్లో ప్రముఖంగా వచ్చింది. వచ్చినా కూడా అధికారులకు చలనం లేదు. అంటే గిరిజన గ్రామాల పట్ల చలనం లేదు. ఇదొకటి. లాస్ట్ సారి మాకు దిక్కేందనంటే మీ ఆఫీసును ముట్టడించటం, దాడో పేడో తేల్చుకొని పోవటానికి ఈ రోజు వచ్చినాం. ఈ రోజు ఏంటనంటే మీరు చెప్పేటటువంటి సమాధానాన్ని బట్టే సాయంత్రం అయినా పర్లే, రేపైనా పర్లే, మీరు ఇచ్చేటటువంటి హామీ ఉత్తుత్త హామీ ఇస్తే కుదరదు. మీరు ఇచ్చేటటువంటి సమాధానాన్ని బట్టి, మీరు చెప్పేటటువంటి, మీరు ఇలా ఎంత తీవ్రంగా ఉందో దాన్ని గుర్తించేటటువంటి దాని తీవ్రతను బట్టి ఇవాళ చూడాలా, మీరు ఇవాళ సందర్శించాలా, మీరు ఎప్పుడు దాన్ని పరిష్కారం ఇస్తారో మీరు జనం ముందు గట్టి హామీ ఇస్తే తప్ప ఇక్కడి నుంచి పోము, పోము. ఒక ఎంపీడీఓగా మీరేం చెప్తారో మీరు చెప్పండి. మీరు చెప్పేదాన్ని బట్టే తదుపరి మా నిర్ణయం ఉంటుంది.
ఓకే అండి.
అందరికి నమస్కారం అండి. మనకి సుందరయ్య నగర్కి సంబంధించి రాకపోకలకు ఇబ్బంది అవుతుంది, రోడ్డు అస్తవ్యస్తంగా ఉందని చెప్పేసి గత 2 నెలల క్రితమే మన ఎంపీఓ గారి ద్వారా, గోవర్ధన్ గారి ద్వారా, నిమ్మలంకన్ గారి ద్వారా నాకు తెలిసింది. అప్పుడు విజిట్ చేసి మనకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి, గ్రామ పంచాయతీ ఆర్థిక పరిస్థితిని బట్టి దాన్ని బాగు చేయాలని చెప్పేసి నేను పంచాయతీ సెక్రటరీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ తర్వాత వరుసగా వర్షాలు పడడం, కొన్ని కొన్ని సమస్యలు రావడం వల్ల ఆ పని కొంచెం అలా ఆలస్యం అయిపోయింది. దాన్ని మేము కూడా ఎలక్షన్ కోడ్ రావడం, ఎలక్షన్ బిజీలో పడడం వల్ల దీనికి కొద్దిగా ఇబ్బంది కలిగి ఉండవచ్చు మీకు. కానీ అది కావాలని చేసింది కాదు ఎవరు. మీ సెక్రటరీ గారి మీద కానీ ఎంపీఓ గారి మీద కానీ మీరు తప్పుగా భావించకండి. తప్పకుండా మీరు మాట్లాడిన తహసీల్దార్ గారితో, సీఐ గారితో నేను కూడా ఒకసారి వారితో చర్చించి మనకి అందుబాటులో నిధులు ఉన్నా లేకపోయినా ఏదో ఒక రకంగా మీకైతే 2-3 రోజుల్లో రాకపోకలకు ఇబ్బంది కలగకుండా తాత్కాలికంగా మీ రోడ్డు మీద మీరు తిరగలిగేటట్టుగా రోడ్డు మీద మట్టి పోయించే బాధ్యత తీసుకుంటాను. నేను దాని గురించి తహసీల్దార్ గారితో, సీఐ గారితో కూడా మాట్లాడతాను. మాట్లాడి మీకు రేపటిలోగా అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతాయి. 2 రోజులు సమయం ఇవ్వండి. 2 రోజుల్లో మీ సమస్యను తాత్కాలికంగా పూర్తి చేయగలుగుతాయి. ఇక కంప్లీట్గా పర్మనెంట్గా చేయడానికి నేను ఆల్రెడీ దాని శాంక్షన్ ఆర్డర్ శాంక్షన్కి పంపించామండి. ఇంకా మంజూరు పత్రాలు రాలేదు. మంజూరు పత్రాలు వస్తే మీరు సంపూర్ణంగా 100% పర్మనెంట్గా కూడా మీకు రోడ్డు వేసే అవకాశాలు ఉన్నాయి. ఈజీఎస్లో పెట్టాం, ఎన్ఆర్ఈజీఎస్లో పెట్టినాం. అది మంజూరు రాగానే మీకు రోడ్డు వేయడం కూడా జరుగుతుంది. ఈ వర్షాలు తగ్గాలన్న ఒకే కారణంతో కొన్ని రోజులు ఆలస్యం జరిగింది. వర్షాలు ఇవాళ తెరపిచ్చింది, బాగానే ఉంది కాబట్టి రేపు పొద్దున్నే మీకు అక్కడ వర్క్ స్టార్ట్ చేయించి మీకు 2 రోజుల్లో మీ సమస్యను అయితే తాత్కాలికంగా పరిష్కారం చేస్తాను. ఇది ఎవరి మీద మీరు నమ్మకం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా నేను ఒక అధికారిగా మీకు మాట ఇస్తున్నా, ఈ 2 రోజుల్లో పూర్తి చేసే బాధ్యత నాది.
ఈరోజు సుందరయ్య నగర్ రోడ్డు మనం వర్షాకాలం వచ్చిందంటే గేదెల మడుగైనా కొద్దిగా శుభ్రంగా ఉంటుంది. అంతకన్నా అభిమానంగా ఆ రోడ్డు ఉంది. ఇసుక ట్రాక్టర్లు పోయి, ఇందిరమ్మ ఇల్లు ఇసుక ట్రాక్టర్లు పోయి, ఆ నుంచి పిల్లలు బూత్రాపేట స్కూల్కి పోవాలన్నా కూడా ఆ బురదల నుంచి ఈదుకుంటా పోవాల్సి వస్తుంది. అధికారుల దృష్టికి 2 నెలల క్రితం ఎంపీఓ గారు, ఎంపీడీఓ గారు, సెక్రటరీ గారు, జానంపేట గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు అందరు తీసుకుపోయి కూడా ఆ రోజు చూపెట్టాం. చూపెట్టిన తెల్లారే నేను 3 రోజులలో పరిష్కారం చేస్తానని చెప్పి ఆ రోజు 2 నెలల క్రితం మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చినా కూడా అక్కడున్న గిరిజనుల పట్ల నిర్లక్ష్యం అధికారులు చేశారు. కానీ చిన్న చూపు, గిరిజనుల పట్ల చిన్న చూపుకున్న అధికారులకు మరి ఏజెన్సీలో అధికారులు ఏజెన్సీలో జీతాలు తీసుకుంటూ కూడా, వాళ్ళు తీసుకుంటూ కూడా, అలవెన్సులు తీసుకుంటూ కూడా వాళ్ళ పట్ల ఇంత నిర్లక్ష్యం చేయడానికి ఎంత సిగ్గుచేటో ఇప్పుడు అనిపిస్తుంది. ఎందుకనంటే మరి ఈ రాష్ట్రంలో మరి ఏజెన్సీ ప్రాంతాల్లో ఈ గిరిజనులు ఉంటారు. గిరిజనుల ప్రాంతాల మీద ఎంత ప్రేమ ఉన్నదో ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులకు కూడా, ప్రభుత్వ అధికారులకు కూడా మరి ఎంత ప్రేమ ఉన్నదో అన్నది ఇప్పుడు తెలుసుకోవాలి. ధర్నాలు చేయవలసి, ఒక రోడ్ల గురించి, నడిచే రోడ్డు గురించి ధర్నాలు చేయవలసి వస్తున్నది. మరి ఇలాంటి అధికారుల నిర్లక్ష్యం మరి వెంటనే దీన్ని పరిష్కారం చేయాలని కోరుతున్నాను.
నువ్వు కూడా ఉండు.
సరే, మన సుందరనగర్ రోడ్డుకి ఇప్పటి నుంచి కాదు, 3-4 నెలల నుంచి మనం, 3-4 నెలలు కాదు, 3-4 సంవత్సరాల నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఏ రోజు చెప్పినా కానీ ఉత్తి మాటలే అవుతున్నాయి. గతంలో కూడా మన సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు అన్వర్ కనకయ్య గారు ఎంపీఓ గారితో, ఎంపీడీఓ గారితో డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడితే 2 రోజులు పరిష్కారం చేస్తామని చెప్పేసి అన్నాడు. ఇంతవరకు అడ్రస్ లేదు. మాట్లాడి 2 నెలలు గడిచిపోయింది. గడిచినా కూడా పరిష్కారం కాలేదని చెప్పేసి అంటే మన ఆదివాసీల వైపుగా ఉన్న ప్రభుత్వం కానీ ఉన్న అధికారులు కానీ ఎంత చిన్న చూపుగా చూస్తాందో అది ఇప్పుడు అర్థం అవుతా ఉంది ఈరోజు చూస్తే. ఇది దీనికి ఈరోజు మనం పినపాక MR office, MPDO office ముట్టడించినామంటే పరిష్కారం అయిద్ది అని చెప్పేసి మనం అనుకోవద్దు. ఒకవేళ పరిష్కారం అయితేనో కావచ్చు, మనకు జాలి కలిగి పరిష్కారం చేస్తే చేయవచ్చు. చేయకపోతే వెంటనే మళ్ళీ మనం దేనికైనా తెగించి ఉండాలని చెప్పేసి మీ అందరినీ చివరిగా ఒక మాట చెప్పదలుచుకుంటాను. దీనికి ఇంతటితో ముగిస్తాము.
సుందరయ్య నగర్కి
ముందుకు రా కొద్దిగా, బ్యానర్ దగ్గరికి వచ్చేయ్.
దగ్గర.
కానీ ఈరోజు ఎంత పని వదిలిపెట్టి మన ఇక్కడ ఆఫీస్ కాడ వచ్చినాం. దేనికంటే తిండి కోసం కాదు, వాళ్ళ ఆస్తి అడగటం కాదు, రాటా పోవటానికి రోడ్డు బాగలేదు. ఎన్నోసార్లు హామీ ఇచ్చిండు, ఇదిగో రేపు చేస్తాను, ఇవాళ చేస్తాను, ఇగో అక్కడి నుంచి లోడ్ వస్తానే అని అనుకొనే మరి మస్కా వేసిండు అధికారులు. దాని గురించి మనం ఇంకా చూసి చూసి అయితే రేపు రోజుని కానీ ఇవాళ కానీ వర్షం పడితే చాలా ఇబ్బంది. బడి పిల్లలు అక్కడి నుంచి 5 కిలోమీటర్ నడవాలంటే చాలా ఇబ్బంది, రోడ్డు లేదు. అదే గర్భిణీలు ఉన్నా కూడా మంచాలతో మోసుకొని వస్తుడు అయితానే.
కడుపు నొప్పి కానీ, ఇదిగో జారాలైనా, ఏది రోగాలు వచ్చినా కూడా బండి ఎటు పోవట్లే. దాని గురించి మేము రోడ్డు కొద్దిగా బాగు చేయాలా. ఈ అధికారులు ఎప్పటికైనా ఇదే మస్కేస్తున్నారు, ఇదే చేస్తున్నారు, కానీ చెయ్యి పట్టుకొని ఎప్పుడు కూడా చూపించలేదు, పని జరగలేదు అని చెప్పేసి ఈరోజు మన ఆఫీస్ కాడ ముందు వచ్చి ధర్నా చేయటం జరిగింది. ఇది మన అధికారులు ఇప్పుడు మీ ముందే మాట ఇచ్చిండు, మీరు మాకు ఏం తప్పు అనుకోకుండా మేము మీ పని మేము చేసి పెడతాం, 3 రోజులు మాకు టైం ఇవ్వండి అన్నాడు. 3 రోజులు కాదు, 2 రోజులు ఇవ్వండి అన్నారు. మనోళ్ళు ఏం చేసిండంటే మన నాయకుడు 3 రోజులు తీసుకో నీ టైం, 3 రోజులు తీసుకొని మా రోడ్డు పరిష్కారం చేయమన్నారు. మరి ఆయన 3 రోజులు కాదు, ఆయన 3 రోజులు ముందు పోస్తానని చెప్పేసి మాట ఇచ్చారు. నిజమో కాదో ఎంతవరకు కరెక్ట్, నేను మళ్ళీ ఈ రోజు నుంచి మళ్ళీ చివరి దాకా చూడాలా. మళ్ళీ ఆ రోడ్డు పరిష్కారం కాకపోతే మన నాయకుడు ఏడ చెప్తారో ఆడపోయి మన రోడ్డు కాడనే కూర్చోవాలి. రోడ్డు కాడ కూర్చుంటే ఎవరొకరు వస్తారు, కేసు పెట్టని లేకపోతే లాఠీ చేయని, దేనికైనా కానీ మన రోడ్డు పోయటానికి సిద్ధపడాలా, మన రోడ్డు అయ్యే కాడికి మనం నిలబడాలా. ఇదే కాదు.
ఎంపీఓతో మాట్లాడి తెల్లారే పరిష్కారం. కనీసం ఒక్కసారి పోయి చూసారా? మీ కార్యదర్శి కానివ్వండి, కార్యదర్శి కానీ, మీ ఎంపీఓ కానీ, కనీసం మీరు కానీ ఒక్కసారి పోయి, కనీసం ఒక్కసారి పోయి అది ఎట్లా ఉంది అంటే కనీసం పేపర్లలో వచ్చింది. పేపర్లు ఒక అధికారులు, నేను అనకూడదు కానీ బుద్ధి ఉన్న అధికారులేనా? పేపర్లలో వచ్చింది, గర్భిణీ స్త్రీని మోసుకొచ్చారు మంచం మీద మోసుకొచ్చారు.
చనిపోయేది ఇంకొక గంట ఆలస్యం.
పేపర్లలో విపరీతంగా పేపర్లలో వచ్చింది. కనీసం పేపర్లలో వచ్చినందుకైనా సందర్శిద్దాం, దాని సమస్య పరిష్కారం దేవుడు ఎరుగు, దేవుడు ఎరుగు పరిష్కారం. ఏది లక్ష రూపాయలు ఖరీదు చేసే
ప్రాణాన్ని కాపాడలేని అధికారి.
రాకపోకలు చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా తాత్కాలికంగా మట్టి పోపించే బాధ్యత అయితే నేను తీసుకుంటా.
ఓకే ఓకే సార్, 2 రోజులు కాదు 3 రోజులు తీసుకోండి.
దానికి 2 రోజులు టైం ఇవ్వండి. 2 రోజుల్లో పని పూర్తి చేస్తా, నేను చేపిస్తాను.
3 రోజులు తీసుకున్నాం.
ఎందుకంటే మిమ్మల్ని ఇప్పుడే కావాలని మేము అనట్లే. ఎందుకంటే మీరు కూడా వాళ్ళతో వీళ్ళతో మాట్లాడు, మీరు చూడాలి.
నేను కూడా మాట్లాడాలి, చూస్తాను.
మేము అవకాశం మేము కాదని మేము చెప్పండి, మిమ్మల్ని గౌరవిస్తాం.
అవును.
మాకేంటనంటే
పరిష్కరించాలి సుందరయ్య నగర్ రోడ్డుని, పరిష్కరించాలి సుందరయ్య నగర్ రోడ్డుని.
ఎంపీఓతో మాట్లాడి తెల్లారే పరిష్కారం. కనీసం ఒక్కసారి పోయి చూసారా? మీ కార్యదర్శి కానివ్వండి, కార్యదర్శి కానీ, మీ ఎంపీఓ కానీ, కనీసం మీరు కానీ ఒక్కసారి పోయి, కనీసం ఒక్కసారి పోయి అది ఎట్లా ఉంది అంటే కనీసం పేపర్లలో వచ్చింది. పేపర్లు ఒక అధికారులు, నేను అనకూడదు కానీ బుద్ధి ఉన్న అధికారులేనా? పేపర్లలో వచ్చింది, గర్భిణీ స్త్రీని మోసుకొచ్చారు మంచం మీద మోసుకొచ్చారు.
చనిపోయేది ఇంకొక గంట ఆలస్యం.
పేపర్లలో విపరీతంగా పేపర్లలో వచ్చింది. కనీసం పేపర్లలో వచ్చినందుకైనా సందర్శిద్దాం, దాని సమస్య పరిష్కారం దేవుడు ఎరుగు, దేవుడు ఎరుగు పరిష్కారం. ఏది లక్ష రూపాయలు ఖరీదు చేసే.
ప్రాణాన్ని కాపాడలేని అధికారి.